Welcome back to my YouTube channel అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈజీగా ఎవరైనా ఇట్టే చేసుకునేటువంటి ఈజీ రెసిపీ నేను చూపించబోతున్నాను. ఇవి మన ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను. కాయగూర లేనప్పుడు మనము ఈజీగా తయారు చేసుకునే రెసిపీ ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇందుకు కావలసిన పదార్థాలు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అవన్నీ తీసుకుంటే చాలు. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆ పెనంలో ఒక నాలుగు మిరపకాయలు తీసుకున్నా కదా నేను, ఆ మిరపకాయలన్నీ వేసేసి అవి బాగా వేగనించాల. కొద్దిగా ఆయిల్ పోసి అవి వేగిన తర్వాత తర్వాత ఎర్రగడ్డలు తీసుకొని ఎర్రగడ్డలు చిన్నగా ముక్కలు ముక్కలుగా అన్నీ తరిగేసి తరిగేసి ఆ యొక్క పెనంలో వేసేస్తున్నాను. పెనంలో వేసిన తర్వాత అవి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు నేను ఎర్రపడి కొంచెం ఎర్రగా అవుతాయి కదా, అవి ఎర్రగా అయ్యే వరకు బాగా వేగనించాల. అందులో నేను ఆయిల్ కూడా పోసిన, ఆయిల్ కూడా కొంచెం అట్లా పోసినాను. ఆయిల్ పోస్తే టేస్టీగా వస్తుందండి, అందుకోసమని ఆయిల్ నేను యూస్ చేస్తున్నాను. మీరు కూడా ఆయిల్ ఇలా వేస్తే బాగుంటుంది. ఇవి కూడా బాగా వేగిపోయినాయి చూడండి. ఇలా వేగిన తర్వాత ఇలా పక్కన తీసేసుకుంటున్నాను. పక్కన తీసేసిన తర్వాత ఇప్పుడు టమోటాలన్నీ నేను అవి రెండు భాగాలుగా చేసి ముక్కలు ముక్కలు చేసి పెట్టేస్తున్నాను ఇందులో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత తెల్లబాయలు ఇవన్నీ పొట్టు తీసేయాల. పొట్టు అట్లే వేయకూడదండి, పొట్టు వేసినామంటే బాగుండదు. అందుకోసమని తెల్లబాయల పొట్టంతా తీసేయాల. మనం ఎన్ని తెల్లబాయలు వేసుకుంటున్నామో అన్ని తెల్లబాయలు అన్నీ తీసేయాల. అవి ఇవే మే వేగించే అవసరం ఏం లేదు, ఇవి పచ్చివే వేసేస్తాం కాబట్టి ఇలా పొట్టంతా తీసేస్తే చాలు. ఇక్కడ చూడండి, ఇవి టమోటాలు బాగా వేగుతున్నాయి. ఈ పక్కన కొంచెం నల్లబడిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలా, ఈ పక్కన తిప్పేసుకోవాలా. ఇలా అన్నీ తిప్పేసిన తర్వాత మనం మళ్ళీ దీంట్లో ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేస్తే ఇవి ఇంకా బాగా మగ్గుతాయి. ఇవి బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మనం ఇవి చల్లపడిన తర్వాత మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి మనము. చూడండి, ఇట్లా అన్నీ తిప్పేయాల. ఇలా తిప్పేసిన తర్వాత నేను కొద్దిగా ఆయిల్ వేసినాను చూడండి. ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత కొద్దిసేపు బాగా మగ్గనీయాల. ఈ పక్కన కూడా కొద్దిగా నల్లబడితే మెత్తగా అయిపోతాయి.
కాలే కాలే అన్నంలోకి ఈ చట్నీ తింటే అబ్బా భలే ఉంటుంది.
ఇప్పుడు ఈ మెత్తబడేంత వరకు అనుకుంటే కొద్దిసేపు వేసేద్దాము.
మీరు ఒకసారి ట్రై చేయండి.
కాలే కాలే అన్నంలో తింటే భలే ఉంటుంది.
ఇది పక్కా రాయలసీమ వంట.
మీరు కూడా ట్రై చేయండి.
మనకేం కాయగూరలు కాయగూరలు లేనప్పుడు ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఎలా ఉంటుందో.
ఇవి కూడా బాగా వేగిపోయినాయి చూడండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత పక్కన తీసేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా చల్లపడిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలా. ఇప్పుడు నేను చూడండి మిక్సీకి వేయడానికి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేస్తున్నాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసినాను, తర్వాత జీలకర్ర, తెల్లబాయలు, రాళ్ళుప్పు, అలాగే తరిగి పెట్టుకున్నటువంటి కొబ్బరి, అలాగే కొత్తిమీర వేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం దొరక దొరకగా ఆడించాల. ఇలా చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా దొరక దొరకగా ఆడించేసిన తర్వాత ఇందులో మనము టమోటాలు వేసేసి మిక్సీ పట్టేసుకోవాల. ఇవి మిక్సీ పట్టేసిన తర్వాత అందులో మనం వేయించి పెట్టుకున్నాము కదా ఎర్రగడ్డలు, అవి వేసేస్తే అంతేనండి, చట్నీ రెడీ అయిపోతుంది, tomato chutney. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ ఎక్కువ దొరక దొరకగా కాకు టమోటాలన్నీ కొద్ది మె మెదిగిపోతే చాలండి, అంతే. ఇది అయిపోయిన తర్వాత మనము ఆనియన్స్ దీంట్లో వేసేసి కాలే కాలే అన్నం పెట్టుకొని తింటే బాగా సూపర్గా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.